ఇళ్లలో చోరీలకు పాల్పడే నిందితులపై కూడా పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు. తాడేపల్లి పిఎస్ పరిధిలోని నులకపేట వాసి ఆనంద్ కుమార్ నివాసంలో గత ఇరవై నాలుగున జరిగిన చోరీ జరిగిందని చెప్పారు. ఈ క్రమంలో తమ సిబ్బంది విచారణ చేపట్టగా విజయవాడ కృష్ణలంకకు చెందిన షేక్ హుస్సేన్ నిందితుడిగా తేలిందని అన్నారు. నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల బంగారం, వెండి ఆభరణాలు, నాలుగు పాయింట్ ముప్పై రెండు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
సాయి కుమార్ ఎస్ఐ గారు, చేజర్ల అపర్ణ ఉమెన్ ఎస్ఐ గారు, హెడ్ కానిస్టేబుల్ రవి గారు, కానిస్టేబుల్ రవికుమార్.
హౌస్ బ్రేకింగ్ జరిగింది. ఆ హౌస్ బ్రేకింగ్ మీద crime number seven fifty three bar twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరిగింది. సో ఆ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. షేక్ హుసేన్ అలియాస్ బెగర్, అతను ఇప్పుడు తాడేపల్లి నూలకపేటలో ఉంటున్నాడు. యాక్చువల్గా ఇతను కృష్ణలంక విజయవాడ సంబంధించిన అతను. ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇతను అరెస్ట్ చేసినాక పది కేసెస్, మొత్తం పది కేసెస్లో ఇతను ఆ, ఒప్పుకోవడం జరిగింది. పది కేసెస్ రికవరీ చేయడం జరిగింది. సో మొత్తం మీద eighty six grams gold, nine hundred and fifty six grams silver, four lakhs thirty two thousand cash, మొత్తం రికవర్డ్ ప్రాపర్టీ విలువ nine lakhs eleven thousand worth property ఈరోజు రికవర్ చేసి విక్టిమ్స్కి అప్పగించడం జరుగుతుంది. సో ఇతని మీద ఇంతకు ముందు కూడా నైన్ కేసెస్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఇతను ఏదైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో అది గమనించి ఆ, అవి టార్గెట్ చేసి హౌస్ బ్రేకింగ్ అఫెన్సెస్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఈ షేక్ హుసేన్ అనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి డిటెక్షన్ చేసిన ఆ, Tadepalli inspector, Tadepalli S Is and team వారందరికీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. సో గుంటూరు జిల్లాలో ప్రాపర్టీ అఫెన్సెస్ ఎవరైతే చేస్తున్నారో, కొంతమంది పాత అఫెండర్స్ మళ్ళా మళ్ళా ప్రాపర్టీ అఫెన్సెస్కి పాల్పడుతున్నారో వాళ్ళందరికీ మేము వార్నింగ్ ఇస్తున్నాము. ప్రాపర్టీ అఫెన్సెస్ మళ్ళా మళ్ళా చేస్తే పీడీ యాక్ట్ పెట్టే అవకాశం ఉంటుంది. సో పీడీ యాక్ట్ ఓన్లీ ఈ రౌడీల మీద. ఆ,